హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే నెట్ టవర్స్ లేకపోయినా, కేబుల్స్ లేకపోయినా మనం ఇంటర్నెట్ పొందే అవకాశం త్వరలో రాబోతుంది. అది ఎలాగంటే elon musk starlink internet అనమాట. ఎలాన్ మస్క్ అనే అతడు ప్రపంచంలోనే కుబేరుడు. అతను స్టార్లింక్ అండ్ ఇంటర్నెట్ అనేది ఇండియాలో ప్రవేశపెట్టబోతున్నాడు. ఎయిర్టెల్ అండ్ జియో పొటెన్షియల్ పార్ట్నర్షిప్తో ప్రవే ప్రవేశపెట్టబోతున్నారని చెప్తున్నారు. దీనికి జ్యోతిరాదిత్య సింధియా అనే అతను మన యూనియన్ కమ్యూనికేషన్ మినిస్టర్, ఇతను కూడా పర్మిషన్ ఇచ్చేసినాడు, లైసెన్స్ ఇచ్చేసినాడు. త్వరగా వీళ్ళు స్పెక్ట్రమ్ కూడా ఏర్పరుస్తున్నారు. యూఎస్లో అండ్ బంగ్లాదేశ్లో కూడా ఇవి సర్వీసులు వచ్చినాయి. మన ఇండియాలో కూడా త్వరగా రాబోతున్నాయి. అయితే మనం నెట్గా ఏం చేస్తుంటాము, టవర్స్ మన వాడతాము. టవర్స్ నుంచి సిగ్నల్ వస్తే మొబైల్లో మనం ఇంటర్నెట్ వాడతాము. అట్లనే సిస్టమ్స్కి, టీవీలకు, దానికి బ్రాడ్బ్యాండ్ సర్వీస్ వాడతాము. దానికి కేబుల్ కావాలి. కానీ దీని ఎలాన్ మస్క్ ప్రొవైడ్ చేసే స్టార్లింక్ ఇంటర్నెట్కి కేబుల్స్ అవసరం లేదు, డైరెక్ట్ టవర్స్ అవసరం లేదు. డైరెక్ట్గా శాటిలైట్ల నుంచి ఇంటర్నెట్ సిగ్నల్ రిసీవ్ చేసుకుంటారంట. జియో లోయర్ ఎర్త్ ఆర్బిట్లో శాటిలైట్స్ చాలా వేల కొద్ది శాటిలైట్లు ఉంటాయి. ఏదో ఒక శాటిలైట్ నుంచి ఇంటర్నెట్ సిగ్నల్ ఒక యాంటీనా ఏర్పరచుకోవాలి మనం మన బిల్డింగ్ పైన కానీ ఇంటి పైన కానీ. సో ఆ రిసీవర్ సిగ్నల్ తీసుకొని దాని నుంచి మనం లో మన ఇంట్లో ఉన్న రూటర్ సాయంతో లేకపోతే కేబుల్ సాయంతో ఆ రిసీవ్కి వచ్చిన తర్వాత మన టీవీలకు, సిస్టంలకు అన్నిటికీ వాడుకోవచ్చు. చాలా కాస్ట్తో కూడుకున్న అవి ఉండొచ్చు. స్టార్టింగే ముప్పై మూడు వేలు అవుతుంది అంటున్నారు ఈ కిట్కి. దాంట్లో ఏమేమి ఉంటాయంటే యాంటీనా ఉంటుంది రిసీవ్ చేసుకోవడానికి, అండ్ మౌంటబుల్ స్టాండ్ ఉంటుంది. ఇది యాంటీనాని ఎక్కడికంటే తీసుకుపోవడానికి అనమాట. మౌంటబుల్ స్టాండ్ ఒకటి, అండ్ వైఫై రూటర్ ఒకటి, and Starlink and power cables and adapter ఉంటాయంట. ఇవి ఎక్కువ మంది యూజర్లు ఉన్నప్పుడు కాస్ట్ కూడా తక్కువ వచ్చు దీని దీనిది. అండ్ దీని మెయిన్ ఉపయోగం ఏంటంటే నువ్వు ఎడారిలో ఉన్నా లేకపోతే సముద్రం మధ్యలో ఉన్నా, అంటే పోల్స్ అంటే తెలుసు కదా, ధృవాల దగ్గర ఉన్న, ఇట్లా కొండల్లో ఉన్న, అడవిలో ఉన్న, ఎక్కడున్నా నీకు ఇంటర్నెట్ సిగ్నల్ అందుతాయి అనమాట. రిమోట్ లొకేషన్స్లో, రూరల్ ఏరియాలో ఎక్కడైనా ఇంటర్నెట్ నీకు సౌకర్యం వస్తుంది అనమాట. అందుకోసం దీనికి పర్మిషన్ ఇచ్చినారు. ప్రపంచంలో ఎక్కడ డెడ్ జోన్ ఉండదని ఎలాన్ మస్క్ ప్రకటించాడు. అంటే ఎక్కడైనా నీకు ఇంటర్నెట్ దొరుకుతుందని. కాస్ట్ తక్కువ ఉంటే యూజర్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో సో ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.